Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి రెట్టింపు ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో ఎన్నో రోజుల నుండి చేయాలనుకున్న పనులు జరగడం లేదు, మేము జాబ్ కోసం ట్రై చేస్తున్నాము, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నాము, కానీ ఫెయిల్ అయిపోతున్నాము, కాంపిటేటివ్ ఎగ్జామ్కి చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాము, 1-2 మార్క్స్ తేడాతోటి మేము అనుకున్న ర్యాంక్ పొందలేకపోతున్నాము, అలాగనే మా పిల్లలకు మ్యాచెస్ చూస్తున్నాము, అంతా సెట్ అయిపోయింది అనుకున్నప్పుడు ఏదో ఒక కారణం చేత ఆ మ్యాచ్ అనేది లాస్ట్లో ఆగిపోతుంది, మాకు ఇవ్వవలసిన వారు డబ్బులు ఇవ్వకుండా వారి చుట్టూ తిప్పుకుంటున్నారని, మా అప్పులు తీరిపోవాలి, ఇలా ఇల్లు కొనాలి, స్థలాలు కొనాలి అని ఇలా ఎటువంటి సమస్య అయినా ఎలాంటి సమస్య అయినా తీర్చే శక్తివంతమైన పరిహారం అండి. మరి ఆ పరిహారం ఏంటో తెలుసుకునే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పరిహారాన్ని అమావాస్య తరువాత వచ్చే 5వ రోజు పంచమి రోజైనా, లేకపోతే పౌర్ణమి తర్వాత వచ్చే 5వ రోజు పంచమి తిథుల్లో ఈ పరిహారం చేసుకోవచ్చండి. లేదంటే పంచమి తిథుల్లో కుదరని వారు మంగళవారం రోజైనా శుక్రవారం రోజైనా చేసుకోవచ్చు. మీ ఇంట్లో వారాహి అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో ముందు చేసుకోవచ్చు. మా ఇంట్లో ఫోటో కానీ విగ్రహం కానీ లేదు అనుకున్న వాళ్ళు మనం నిత్యం దీపారాధన చేసే దీపాన్నే వారాహి అమ్మవారిగా భావించి దీపారాధన చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే పసుపుతో వారాహి అమ్మవారి ప్రతిమ చేసుకొని అయినా కానీ పూజ చేసుకోవచ్చు. అమ్మవారి ఫోటో ముందు చక్కగా ఉన్న చిరగని తమలపాకును తీసుకొని తమలపాకు యొక్క కొనని అమ్మవైపు ఉంచాలి, కాడను మన వైపు ఉంచుకోవాలండి. తర్వాత తమలపాకు పైన కొంచెం గంధం తీసుకొని గంధంలో పన్నీరు కానీ రోజ్ వాటర్ని కానీ లేదా జవాదిని కానీ ఏదైనా సుగంధభరితంగా ఉండేదాన్ని దానిలో అంటే గంధంలో కలుపుకొని లిక్విడ్లా చేసుకొని ఒక ఇయర్ బడ్ తోటి స్వస్తిక్ అనే గుర్తును వేయాలండి. స్వస్తిక్ గుర్తే ఎందుకు అంటే మనం చేసే కార్యంలో మనకు శుభాన్ని చేకూరుస్తుంది. తర్వాత ఒక ప్రమిదలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఈ దీపారాధనలో వాడే ఒత్తులు ఎర్రటి ఒత్తులు అయితే చాలా మంచిదండి. ఎర్రటి ఒత్తులతో అమ్మకు దీపారాధన చేయండి. అమ్మకు ఎర్రటి పుష్పాలను సమర్పించండి. అంటే ఎర్రని గులాబీలు కానీ మందార పువ్వులను కానీ ఇలా ఎర్రటి పుష్పాలను అమ్మకు సమర్పించండి. అమ్మకి ఇష్టమైన బెల్లంతో చేసిన పానకాన్ని కానీ గుండ్రటి లడ్డూలను కానీ, బెల్లంతో చేసిన పాయసాన్ని కానీ, దానిమ్మకాయలను కానీ అమ్మకు నైవేద్యంగా సమర్పించండి. అమ్మకు ఇష్టమైన సుగంధభరితమైన ధూపం వేయండి. తరువాత మీ కోరికను, మీ సమస్యను చెప్పుకోండి. మాకు ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోవాలని, జాబ్ రావాలని, సంతానం వృద్ధిలోకి రావాలని, వీసా సమస్యలు తీరిపోవాలని, సంతానం కలగాలని, ఇలా మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను అమ్మ ముందు చెప్పుకోండి. సమస్యను చెప్పుకున్న తర్వాత అమ్మవారి ద్వాదశ నామాలు చెప్పుకోవాలండి. ఓం పంచమ్యే నమః, ఓం దండనాదాయ నమః, ఓం సంకేతాయ నమః, ఓం సమయేశ్వర్యే నమః, ఓం సమయ సంకేతాయ నమః, ఓం వారాహ్యే నమః, ఓం పోత్రేణ్య నమః, ఓం శివాయ నమః, ఓం వార్తాళ్యే నమః, ఓం మహాసేనాయ నమః, ఓం ఆజ్ఞచక్రేశ్వర్యే నమః, ఓం అరిజ్ఞే నమః. ఇలా అమ్మవారి ద్వాదశ నామాలను పలుకుతూ కుంకుమ పూజ చేసుకోవచ్చండి. లేకపోతే అక్షింతలతోనైనా పూజ చేసుకోవచ్చు. లేకపోతే ఒక్కొక్క పువ్వుతోటి ఒక్కొక్క నామాన్ని పలుకుతూ అమ్మవారి పాదాల వద్ద సమర్పించవచ్చు. కోరిక ఏదైనా కానీ అమ్మవారు తప్పకుండా వచ్చి తీరుస్తారండి. ఎలాంటి కష్టతరమైన సమస్యనైనా, ఎలాంటి కోరికనైనా అమ్మవారు తీరుస్తారు, దారి చూపిస్తారండి. నమ్మకంతో చేయండి. అమ్మ మీ సమస్యలను ఖచ్చితంగా తీరుస్తుందండి. కొంతమంది ద్వాదశ నామాలు పలకడం రాదు అనుకున్న వాళ్ళు వజ్రఘోషం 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 అని అయినా పలకండి. నమ్మకంతో చెయ్యండి. మీ కోరికలన్నీ నెరవేరాలని, మీ కష్టాలన్నీ తీరిపోవాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.